మాకు ఎమ్మెల్యే అంటే మాకి మా మాకు వ్యతిరేకం కాదు. ఎమ్మెల్యే అంటే
లేరు.
ఏముంది?
నువ్వు తల్లి.
ఎమ్మెల్యే అంటే మాకు చాలా గౌరవం ఉంది. ఎమ్మెల్యేకి తెలుసు, నాకు తెలుసు, నాన్న కష్టపడి ఉండేది, అందరూ కష్టపడి ఉంటారు. నన్ను ప్రత్యేకంగా ఆరు గంటలకి ఆరు గంటలకే దొడ్డ వేరే గ్రామాలకు పోయి పెద్ద మన సంతకుళ్ళూరు కానీ అంతా ఆరు గంటలకే అక్కడ వైసీపీకి సంబంధించిన నచ్చ అనుబంధం ఉండిన వాటిన లేపి
పాయింట్ మాట్లాడు, అవన్నీ ప్రయత్నం చేశారు, పాయింట్ మాట్లాడలే పురాణ అవన్నీ.
కాదు కాదు ఉండు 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 చేసినాము, అంత కష్టపడినాం. మరి వాళ్ళతో ఫోన్ మాట్లాడిచ్చినాను, అన్నా పలానా తాకు వచ్చినాను పలానా తాకు వచ్చినాను అని కిష్టంతోన గౌరవనీయులు పార్థసారథి గారితోన మీ నచ్చినాయనతోన అంటే మనం కష్టపడి ఉంటే తెలియదు కదా, ఊరికే పోయామంటే తొలిచేరులో ఉండే పోయినట్టాం. ఆ విధంగా మనం కష్టపడినామన్నా నీకోసము, కానీ నేను గెలిపించుకున్నాం. చాలా సంతోషమైంది మాకే, బ్రహ్మాండమైన మెజార్టీ వచ్చినందుకు అందరూ చాలా సంతోషం. విలేజ్లోనైతేనేమి టౌన్లోనైతేనేమి టపాకాయలు తెచ్చి బాణాలు తెచ్చి డీజిల్ పెట్టి ఊరేగింపు చేసినారు మా గ్రామంలో. ఆ సంతోషము మాకు ఆశ నిరాశ అయిపోయింది మా క్యాడర్కంతా. మాకే కాదు, బీజేపీ కార్యకర్తల్లో కూడా సీనియర్లు ఉన్నారు, ఒకరిద్దరు తప్ప బాగుపడింటారు. కానీ బీజేపీ కార్యకర్తలు ఆశ నిరాశ అయింది. జనసేన కార్యకర్తలు ఏమి లేదు, తెలుగుదేశం కార్యకర్తలకి ఏమి లేదు. దయచేసి మన పార్థసారథి అన్నగారికి చెప్పేది ఒకటే, ఆయన ఓ ఇరవై సార్లు పోయింటాను ఇంటి దగ్గరికి, అన్నా సమస్య ఇది, అన్నా సమస్య ఇది, మాకి వైసీపీ గవర్నమెంటు రా జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు ఆయన శుక్రవారం ప్రాణ స్వీకారం, ఆయనదే శుక్రవారం ప్రాణ స్వీకారం అయితే మిటిమిల్స్ చేసేవాళ్ళు శుక్రవారము ప్రమాణ స్వీకారం అయితే వాళ్ళు ఏమో మిస్ ఇచ్చినారు మాకి, అన్నం వండేది రేపు మా వాళ్ళు ఎక్కుతున్నారు మా వాళ్ళు ఎక్కుతున్నారు, మీరు వదులుకునండి, మీది ఏమన్నా అమౌంట్ ఉంటే పాత అమౌంట్ ఇస్తామన్నారు. నేనేం చెప్పినా అంటే ఇప్పుడు వాళ్ళకి అన్న శనివారం ఒకటే స్కూల్ ఉండేది, ఆదివారం హాలిడే, సోమవారం మీ వాళ్ళు ఎక్కిన ఎక్కండి అని చెప్పినాం.
కానీ ఒక్కరోజు కూడా గడువు ఇయ్యలేదు వైసీపీ కార్యకర్తలు నాయకులు. అది అది పార్టీ అంటే అది అంటాను ఈ రోజున. ఒక్కరోజు అన్నా కాయగూరలు ఉన్నవి, నూనె ఉంది, అవన్నీ చేస్తారు. చేసినాక కాయగూరలు అయిపోతాయి. ఇప్పుడు వాళ్ళు అన్ని కాయగూరలు ఎక్కతగ్గ తెచ్చుకుని ఉంటారు. సోమవారం నాడు మీరు ఎక్కండి, అన్నీ కూడా ఒక్కరోజు కావాల్సి ఉంటే మీరు ఎన్క్వైరీ చేసుకోండి. అటువంటి పార్టీ ఒక్కరోజు టైం అయినట్లు అన్నీ వదిలిపించింది. ఈ రోజు పదహారు పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిది నెలలు అవుతుంది. మీరు ఏం చేసినావు? నిన్ను పెద్ద దిక్కు నువ్వు ఉండవు. పెద్ద దిక్కు నువ్వు ఎమ్మెల్యేగా అందరికీ బీజేపీకి కాదు నువ్వు ఉండేది, అందరికీ అన్ని పార్టీలకి కూటమికి. ఈ కూటమి పదహైదు ఇరవై ఏళ్ళు ఉండాలనే ఒక అభిప్రాయం చంద్రబాబు నాయుడుకి, పవన్ కళ్యాణ్ది, అందరిది. మరి ఎక్కడి నెలలు ఉంటుంది మనం ఇట్లా చేస్తే? పదహైదు ఇరవై సంవత్సరాలు ఏటి నెలలు ఉంటుంది? అక్కడ వైసీపీ బలపడుతుంది. మనము మనం పోట్లాడుకుంటుంటే మనకు పైకి చెప్తా మేకపోతు గ్యాంబూరు ముందు మనతోన ఏమీ లేదు. లోన మనిషికి క్యాన్సర్ వ్యాధి వస్తే కనపడుతుంది, లోనే నసలిస్తారు, అది ఒకటేటే ప్రాణం పోతుంది. అటువంటి క్యాన్సర్ వ్యాధి వచ్చిన వాళ్ళక మూడు పార్టీల వాళ్ళు, తెలుగుదేశం ఒకటే కూడా కాదు, బీజేపీలో కూడా చాలా మంది మాతో బాధపడినారు, జనసేనలో బాధపడినారు. మా తెలుగుదేశం వాళ్ళు అంటే ఇంకా ఆరు తీరేమే మేము, ఆరు తీరే మా కష్టంకి నష్టంకి నిలబడే క్రమశిక్షణమైన పార్టీది. మనం నిలబడతాం. కాస్త పూస దేవుడు ఏదో ఆస్తి ఉండదు, మనం అది ఇది అమ్ముకొని మనం బతుకుతాం. ఇంకా చాలా మంది మాకు ఇప్పుడు ఈ పదిలు కూడా మాకు కాదు, మా గావరంలో మిట్టి మిల్స్ ఇది ఫీల్డ్ అసిస్టెంట్ చీపార్లు నేను తీసుకున్నాను. అది పోరాడి కొట్లాడి నా కార్యకర్తలకు ఇప్పించినాను. నా కార్యకర్తలు బాగుంటే నాన్న బాగుంటాను. ఆ విధంగా ఎమ్మెల్యే కూడా మాకు చెప్పిండేది. చెప్తే కూడా ఆయన చెప్పేది ఒకటి చేసేది నువ్వు ఎందుకు చెప్తావు? లాస్ట్కి వైసీపీ వైసీపీ కార్యకర్తకి బుక్తి పరిధి లెటర్ పంపించినాడు. ఇంటికి పోయి వార్నింగ్గా ఈయన కూడా ఉన్నాడు. ఎవడే కాని అన్న నరికి కాలు వస్తే నరికేది గ్యారెంటీ. చేయి పెడితే మా గ్రామంలో వైసీపీలోనా ఉన్నోడికి నువ్వు ఎట్లిస్తావు, నువ్వు పది ఎట్లిస్తావు అని దానికి కూడా చెప్పొచ్చినాం. కానీ చెప్పినా కూడా ఇంకోసారి మరి లెటర్ ఇచ్చాను, చెప్పినా కూడా లెటర్ ఇచ్చా. అయినా కానీ ఇంకా అట్లా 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 వా నానేమో వ్యక్తిగత చేసి అక్కడ వైసీపీకి సంబంధించిన వాళ్ళని మనం అంతా గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. ఆదోని దొడ్డనికి ఏకమైతే కూడా, ఆదోని దొడ్డనికి ఏకమైతే కూడా నీ కానీమరా నీ భార్యకి నువ్వు ఒక డబ్బు రేటు పోగొట్టుకుంటావు అన్నందుకు అది వాళ్ళని చెప్పినాడు. చెప్తే అప్పుడు ఏ పాపకి మీనాక్షి నాయుడు మా మామ పంపించిన పాపకే వచ్చేది. దానికి వచ్చి దాంట్లో భాగం కలిసారు, సంతోషం. అది ఇంకా అదే అది విడిచిపెడదాము. మీరు ముప్పై గ్రూపులు అన్నారు.
దయచేసి నువ్వు లేచిపోకే. ముప్పై గ్రూపులు అన్నారు, ముప్పై గ్రూపులు కలిసి ట్రైన్ ఉంటుంది గూడ్స్. ముప్పై పెట్లున్నా ఇంజిన్ ఒకటే, ఇంజిన్ ఒకటే. ముప్పై గ్రూపుల్ని ఇగ్గేవాడు మీనాక్షి నాయుడు గారు. మీనాక్షి నాయుడు గారు ఎన్ని గ్రూపులన్నా పెట్టుకుని ఇంజిన్ లాగేది, ఈ పెట్లన్నీ లాగేది ఇంజిన్. దయచేసి నువ్వు ఎన్ని గ్రూపులన్నా అనుకో, కానీ ఆయన ఆయన పలకబడి ఆయనది లేకపోతే ఈ రోజు మా మండల అధ్యక్షులు అయ్యేవాడు కాదు. ఇరవై ముప్పై మంది పోటీలో ఉన్నారు. అయితే మా నాకే తెలీదు, తిమ్మప్పకి తెలీదు. మా మీద వ్యవసాయం చేసుకుంటే ఇంక వదులుకున్నాం రాజకీయం అని వదులుకున్నాం. వ్యవసాయం చేసుకుంటే మా పొలంలోనే ఉన్నాం. ఏదో మా పని వస్తే చూసుకునేది పోయేది. మా మరి మరి అటువంటిది రెండు పదిలు. మరి మొన్న విజయవాడకే వరద కట్టరి, చాలా జనం పేర్లు ఎందుకు వరద కట్టరి యాది మున్సి మార్కెట్ యార్డ్ చైర్మన్కి. మరి ఎవరు చెప్పిందాయా, ఎవరు చెప్పిందా ఇది? ఒక మీనాక్షి నాయుడు చెప్పిందే కదా నడిచేదిడా. కానీ ఆయన ఆఫీసర్లు నొప్పి పెట్టుడు. ఓ ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఆర్టీఓ ఆఫీస్ కానీ, పోలీస్ స్టేషన్ కానీ పరిస్థితి బాగలేదు, ఎవరు మాట్లాడింటారు వాళ్ళు, వాళ్ళు ఎవరు మా మాటలు వింటారు కానీ అని ఆయన చెప్పి అతని ఒక రకంగా చెప్తాడు. ఆ మెత్తన వైఖరి నువ్వు వాపని వాపని బలపు అనుకునొద్దండి,
ప్రెస్ మీట్ అంటే ప- పది నిమిషాలు ఉండాలన్నా గంట మీటింగ్.
వా వాపని బలపు అనుకునొద్దండి. దయచేసి ఈ పదవులు సంవత్సరము పైన కదా డీలర్ వారు వేస్తారు, డీలర్షిప్ వాళ్ళే, కొన్ని భుక్తి పనులు వాళ్ళే ఉండరు. ఇంకా చాలా పదవులు ఉండవు. అవన్నీ మా చేతులకు వస్తే మా కార్యకర్తలు నీ చేత కాదు కదా, ఒక లేషన్ ఉండదు. బైఫర్కేషన్ చేసి రెండు చెప్పి రెండు చెప్పిస్తే ఒకటి మా వాళ్ళకి వస్తా కదా, మా వాళ్ళకి వస్తుంది, మా వాళ్ళు బాగుపడతారు కదా. మా వాళ్ళు తక్కువ ఏడ్చుకురానికి బియ్యం మాకేం అభ్యంతరం లేదు. పార్థసారథి గారు అంటే మాకు ప్రేమ, మా మాకు వ్యతిరేకం అంటే ఒక వైసీపీ తప్ప ఈ కూటమి నాయకులు కాదు. నిన్ను పని చేయని అడుగుతాం మేము, నువ్వు ఎందుకు ఆలోచన చేయవు? ఏం అడగాల విలేజ్ లీడర్ని నాయుడన్న మీరు కుసులుకొని యా యా ఊర్లోనా ఏముండదు, యా యా ఊర్లో వైసీపీ చేతిలో ఉండదు, యా యా గ్రామంలో యా టౌన్లో ఎట్లుండదు, దీన్ని ఎట్లా చేస్తాం, అర్జెంటుగా దాన్ని వదిలిచ్చి మనోళ్ళకి ఇప్పిస్తే మనోళ్ళు బతుకుతారు, మనోళ్ళు లబ్ధి పొందుతారు అని ఆలోచన ఉండాలనే కానీ నిన్ను విమర్శించే శక్తి మాకు లేదు, నిన్ను విమర్శించే బుద్ధి కూడా మాకు లేదు. నువ్వంటే మాకు గౌరవం, మా ఎమ్మెల్యే నువ్వు, నిన్ను ఏమన్నా వైసీపీ వాళ్ళు మా మూకున్నాం. వైసీపీ వాళ్ళు ఎవరైనా కూడా నిన్ను విమర్శిస్తే మా మూకుండే ప్రసక్తే లేదు. నువ్వు మాకు ఈ పదవులు మా చేతిలోకి రాలేని దానికి వైసీపీ ఇంకా ఇంతవరకు అనుభవించేదానికి మాకు ఆవేదన కానీ మా కార్యకర్తలకి మాకు నీ మీదే ఏమాత్రం మాకు లేదు. నీ మీద నిన్ను కొంతమంది మంచి వ్యక్తే నిన్ను నువ్వు కొంతమంది చెడిపిరు నిన్ను. దయచేసి మంది మాటలు వినొద్దానా నువ్వు. ఇప్పుడు నెల్లి నువ్వు మంది మాటలు విన్నా కొద్ది పక్కదారి పడుతావు కానీ నువ్వు చాలా మంచి వ్యక్తివి. నువ్వు సంతోషం ఇరవై రోజుల్లో వచ్చి గెలిచి సాయి ప్రసాద్ బద్దలు కొట్టి నువ్వు గెలిచిన దానికి ఎంతో ఆనందంగా పడినాం మనం, సంతోషంగా ఉన్నాం మేము. అట్లా దుర్మార్గమైన పార్టీ ఓడించినందుకు నువ్వు గెలిచినందుకు మాకు చాలా సంతోషము. మాకు వైసీపీ చేతిలో ఉండిన పదవులు మా వాళ్ళకి రావాల, కూటమికి సభ్యులకి రావాలి, ఎవరికైనా కూడా. మాకనేది కాకుండా వాళ్ళ చేతిలో ఉండకూడదు. వాళ్ళ ఇన్ని రోజులు పెడుతుండ్రే. దయచేసి అదన్నా మా మన ప్రెస్ మీటింగ్లో ఆవేదనతో మాట్లాడిండేది అది. నిన్నేమి కించపరిచి కాదు, నన్ను ఎవరినైనా అట్లే మాట్లాడేది. నన్ను ఎవరో మీనాక్షి నాయుడు అన్న కూడా వ్యతిరేకిస్తున్న టైర్లు ఉండవు నాకు. నాను సబ్జెక్ట్ ప్రకారము నాకు ఆవేశం తట్టుకోలేక నా కార్యకర్తలకి మా కార్యకర్తలు మంచి జరిగితే ఇంక అంతకన్నా సంతోషం ఏం లేదు మాకు. దయచేసి ఇప్పటికన్నా తెలుసుకున్నా ఇవన్నీ పదవులు పెద్ద అయినా మీరు కుదురుకొని మల్లప్ప మీరు అందరూ కుదురుకొని ఈ పదవులు దేవగోపాల్ గారు ఉన్నాడు చైర్మను, మరి ఆయన కూడా చాలాసార్లు చెప్పాడే. చెప్తే కూడా మరి యాటి వరకు చెప్తారు? ఆయన పెద్ద ఆయన ఎంతవరకు పోయి చెప్తాడు? చెప్పినాక ఒకసారి రెండుసార్లు మూడోసారి దాన్ని పరిష్కారం చేస్తే ఆయన కూడా సంతోషం. ఇది ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఇది. దయచేసి పార్థసారథి అన్నగారు మాకు ఎలాంటి ఇబ్బంది ఏం లేదు, ఆయన మంచి వ్యక్తే, పక్కదారి పట్టొద్దని చెప్పినాం కానీ అంతే. దయచేసి వైసీపీ కార్యకర్తలు కానీ వైసీపీ నాయకులతో కానీ వాళ్ళ పదవులు మన మనోళ్ళకి ఇప్పించి తొందరగా ఇప్పించి మన వాళ్ళ లబ్ధి పొందేటట్ల చేయమని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అన్నా ముప్పై గ్రూపులు లేవన్నా, ఇది ఉండేది మీనాక్షి నాయుడు కుటుంబం ఒకటే, ఆయన ఇన్ఛార్జి కాబట్టి ఒకటే గ్రూపే ఉండేది. ఈరోజు మండల అధ్యక్షుడు ఇవ్వడానికి కారణం మీనాక్షి నాయుడు అన్నే, పట్టణ అధ్యక్షుడు ఇవ్వడానికి కారణం మీనాక్షి నాయుడు అన్నే, మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇవ్వడానికి కారణము మీనాక్షి నాయుడు అన్నే, ఆరేకల్ రామకృష్ణకి స్టేట్ కార్పొరేషన్లో ఇవ్వడానికి కారణము రామకృష్ణ అన్నే. సరే నాయుడన్న. ఇన్ని డైరెక్టర్లు ఇన్ని చేసింది ఒక మీనాక్షి నాయుడు అన్న, గ్రూపులు ఎక్కడా చేయలేదు. నువ్వు మాట్లాడేది ఇది మంచిది కాదన్నా. ఏదున్నా అది మా కుటుంబం విషయము, మేము మాట్లాడుకుంటామంటే మేము ఈరోజు ప్రెస్ మీట్ ఇచ్చే ఇదే కాదన్నా. మీరు తప్పుగా మాట్లాడొద్దండి, పెద్దోళ్ళు అయ్యండి, అందరూ కలుపుకునే విధంగా మాట్లాడండి.